నేటి మంచి మాట, నీవు దీపమును పోలి జీవించు. ప్రతి ఒక్కరి జీవితము దీపము వలె వెలగాలి, దీపం వలె ప్రయోజనకరంగా ఉండాలి. దీపము మొదట తాను కాంతివంతంగా వెలిగి తన రూపమును తాను చూడగలిగే వెలుగుల ప్రసారమునందు ఉజ్వలించి అందరికీ తన వెలుగులతో ఉపయోగపడాలి. తాను దీపమునని నలుగురికి వెలుగును తనకున్న సమయంలో ప్రసరింపచేయులాగున తన ప్రత్యేకతను తాను చూపగలగాలి. ముందు తనకు తాను వెలగాలి, అప్పుడే దీపమునకు విలువ ఉంటుంది. ఆరిపోయే దీపమునకు వెలుగు ఉండదు, కాబట్టే విలువ ఉండదు. వెలుగుతున్న దీపమునకే విలువ ఉంటుంది. దీపము వెలుగుతూ ఉండి వెలుగును ప్రసరింపజేస్తేనే ఆ దీపమునకు ప్రయోజనము. మన జీవితము కూడా ఈ దీపం వలె వెలుగొందాలి. మన జీవితాన్ని మనము గౌరవించుకుంటూ మన జీవితం ఎడల మనం ప్రయోజనం పొందుతూ నలుగురికి కూడా ఉపయోగపడాలి, సమాజమునకు ఉపయోగపడాలి, భగవంతుని మన్ననలను పొందుకోగలగాలి. అందుకే మన జీవితాలు దీపము వలె ప్రయోజనకరంగా ఉండాలి. దీపము నిత్యము వెలగదు, దానిలో నూనె ఉన్నంత వరకే వెలుగుతుంది. అలాగే మన జీవితము కూడా మనలో ఊపిరి ఉన్నంత వరకే మనం మంచిని చేయగలం, మంచిగా జీవించగలము. కనుక నలుగురికి సహాయపడుతూ జీవించాలి. కాబట్టి ప్రతి వ్యక్తి దీపాన్ని పోలి ఉండాలి. ఆ విధంగా దీపము వలె మనమందరము స్వార్థము లేకుండా జీవించగలుగుదాం.